నాయుడుపేట మున్సిపల్ కార్యాలయంలో చైర్పర్సన్ కటకం దీపిక అధ్యక్షతన మున్సిపల్ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా 26 అంశాలతో అజెండాను కమిషనర్ శ్రీనివాసరావు కౌన్సిల్ సభ్యులకు చదివి వినిపించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ కటకం దీపికతో వారు మాట్లాడుతూ నాయుడుపేట మున్సిపాలిటీలోని అన్ని వార్డులను అభివృద్ధి చేసే విధంగా అవసరమైన చర్యలు చేపడుతున్నట్టు తెలియజేశారు. 4.5 సంవత్సరం పూర్తయినా కూడా నా వార్డులో ఏ అభివృద్ధి పనులు జరగలేదంటూ ఓ వైసీపీ కౌన్సిలర్ మున్సిపల్ కౌన్సిలర్ సమావేశంలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
డోర్ నెంబర్ 5, 6, 134 నుండి డోర్ నెంబర్ 5, 6, 108 వరకు సీసీ రోడ్డు నిర్మాణం చేయవలసిందిగా శ్రీ కమిషనర్ వారు చైర్పర్సన్ ఆదేశిస్తున్నారు. వారి ఆదేశం మేరకు మీరు మన వారి అనుమతి కోరడమైంది. నాయుడుపేట పురపాలక పరిధిలోని స్వర్ణముఖి నదిలో నిత్యాంగ సుభాష్
పడ్డారు, దెబ్బలు తగిలినాయి. నాలుగు నేను చెప్తాను, పట్టించుకోలే.
ఎంత రవి, ఎంత
కౌన్సిలర్కి 10 లక్షలు ఇస్తే నాకు 5 లక్షలు ఇచ్చారు. 5 లక్షలు ఏమంటే సమాధానం చెప్పాలా? దయాకర్ అక్కడ
మన కొట్లు వరకు తీస్తే బాగుంటుంది నా ఉద్దేశం.
ఎజెండా కంప్లీట్ అవ్వ, నెక్స్ట్ కాపీ అది తర్వాత మాట్లాడదాం.
డివైడర్ లేదు, చిన్న రోడ్డు అని ఆ రోజుల్లో వాళ్ళు కట్టల. అక్కడ మధ్యలో బైకులు పార్కింగ్ ఉంది. మన రోడ్లు చాలా చిన్నవి. ఇప్పుడు హాస్పిటల్కి పోయేదానికి కూడా చనిపోతే అంతకుముందు ఏదో ఒక గుర్తుగా అక్కడక్కడ పెడుతున్నారు. ఇప్పుడు చనిపోయింది ఎవరికైనా బాధే, కానీ మరీ రోజు మనం
ఎమ్మెల్యే గారు వస్తే దీన్ని ఇమీడియట్గా చేయమన్నారు. దాని కొరకు ఎదుర్కోలేదు.
ఇక కౌన్సిలర్ మొత్తం 1,00,000 రూపాయలు కూడా యాడ్ చేస్తున్నాం. ఇంకా ఇంకెక్కడ ఉన్నాయని
5
వాడు యూజ్ చేయలేదు. చెప్పు, అడుగుతున్నాను మీకు. ఎందుకు అడగమంటారు మీకు కూడా? ఇప్పుడు అడిగా నేను చేయడం, నా వాడు చేయలేదు, ఎవరు చేయలేదు.
వేరే వాళ్ళకి ఇచ్చేది.
రావట్లేదు, నువ్వు రావట్లేదు, ఏం రావట్లేదు.
నేను చేస్తా.
చేసేసి మా వాడు చేసేసి.
సరే, కాంట్రాక్ట్ ఎందుకు ఏంది?
మీరు మీరు మీరు
మీరు కాంట్రాక్ట్ మీరు చేసి ఎందుకు ఏంది?
ఇబ్బంది అయితే
ఈ పాటి ఎవరు అడగాలి నేను ఇంతవరకు.
ఏంది?
అన్నా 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 అన్నా, ఇది ఎట్లా అయిందంటే సచివాలయము అన్నా, ఆగండి అన్నా.
అనుకోకూడదు.
సచివాలయం ఎట్లా అయిందంటే కౌన్సిలర్కి ఇచ్చారు. మీ కౌన్సిలర్ మీరు ఎవరో చెప్తే వాళ్ళు
ఎవరు కాంట్రాక్ట్ చేస్తావు వచ్చి?
కౌన్సిలర్ విలువ ఎక్కడ ఉంది అసలు?
అప్పుడు నువ్వు ఇప్పుడు మనకు 5 మంది 6 మంది ఉన్నారు కదా.
కౌన్సిలర్ ఎక్కడ విలువ ఉంది?
నారాయణ, ఒక మాట అతనితో మాట్లాడు.
నాకు చేసేయండి, నాకు నా వాడు పోలేకపోతున్నాను నేను.
నన్ను చేయమంటేనే, లేదా నేను చేయను. మీరేమిటి ఉండాలి? మీకు అంత ఇబ్బంది అయితే నేను
మీరు మార్చుకొని
అదే వాళ్ళిద్దరిని కనుక్కున్నాం. చంద్రమోహన్ షబీర్ భాయ్ చెప్తున్నాడు కాబట్టి చేయమన్నా, లేకపోతే మనం చేస్తాం.
నేను చేయలేదు, మీరు చేసి పెట్టండి నా వాడికి అంతే.
అన్నా, అన్నకి ఎవరు లేరంట.
అది నేను చేయలేను.
చెప్పగలిగినారా నాకు?
అన్నా, అది పార్టీకి సంబంధించిన
ఉండు, పార్టీ కాదు, చైర్పర్సన్ గారు నేను అడిగేది. మీరేమైనా చెప్పగలిగినారా?
వాలంటీర్లు ఇప్పుడు పెట్టాడు కాదన్నయ్యే.
ఉన్నారు కొంతమంది. ఇది దాదాపు అందరూ ఆ షాప్ చూడని వాళ్ళందరూ దాదాపు ఒక 60-70 మంది సంతకం పెట్టించిన కాగితం.